తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. లిక్కర్ స్కామ్లో సంచలనం దొరికిన వీడియోలు. విషయం ఏంటి అంటే Andhra pradesh లో లిక్కర్ స్కాము, దీని గురించి అనేక వీడియోల్లో నేను చెబుతూనే ఉన్నాను, మీరు వింటూనే ఉన్నారు. చివరికి సబ్స్క్రైబర్ల పరిస్థితి ఎలా ఉంది అంటే బోర్ కొట్టేసింది. ఏం జరుగుద్దిలేండి, జరిగేదా పెట్టేదా ప్రసాద్ గారు, ఇవన్నీ ఏముండవు, చివరికి చూడండి BJP వాళ్ళు అంటే కేంద్ర పెద్దల హస్తాలు ఉన్నాయి అది ఇది అని చెప్పి చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు. సరే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అయితే మాత్రం అంత ఆషామాషిగా వదిలేసేది అయితే కాదు అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి నిజంగానే అది ఆషామాషిదా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఏదైతే లిక్కర్ స్కామ్, సో 3200 కోట్లు కేవలం ముడుపుల రూపంలోనే చేరినాయి అని చెప్పేసి మనం అనేక సందర్భాల్లో వార్తలు వచ్చిన క్రమంలో వీడియోలు కూడా చేసాం. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే అసలు ఏంటి ఈ నెట్వర్క్ అంతా కూడా, మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కడి నుంచి ఎటు వెళ్ళి, ఏదైతే తొడా వెహికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కనుసన్నల మేరకే అక్కడ నుంచి వాహనాలు అనేవి Raj Kasireddy, హైదరాబాద్లో ఉన్న Raj Kasireddy దగ్గరికి వెళ్ళటం, అక్కడ నుంచి డబ్బులు కట్టల రూపంలో అంటే ప్యాకింగులు చేసిన తర్వాత అక్కడ నుంచి తాడేపల్లికి రావటం, అక్కడ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో నిల్వ చేయటం, ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ నుంచి మరలా డిస్ట్రిబ్యూషన్. సో ఇదే కదా నెట్వర్క్ అక్కడ. అయితే ఇక్కడ Raj Kasireddy ఏ రకంగా వ్యవహరించారు ఏంటి అనేది కూడా ఇప్పుడు రోజు రోజుకి అంటే సిట్ అధికారులు విచారణ చేపడుతున్న క్రమంలో తాజాగా వస్తున్న వివరాలను బట్టి కనుక చూసినట్లయితే మామూలుగా లేదండి వ్యవహారం. సో మొన్నటిదాకా ఎవరైనా అంటే ఏదైతే విచారణ చేస్తున్న క్రమంలో ఆ కస్టడీలో ఎవరైనా విషయాలు చెబితే, అంటే ఐఏఎస్ అధికారులు కావచ్చు, లేకపోతే మరికొంతమంది వ్యక్తులు కావచ్చు, అనుమానితుల కింద తీసుకున్న క్రమంలో ఇప్పుడు బయటకు వచ్చిన విషయం ఏంటి అంటే, ఏదైతే ఈ ముడుపుల డబ్బులు ఆ కట్టల ప్యాకెట్స్ రూపంలో ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో చేరవేయటం కానీ, అక్కడ నుంచి అక్కడికి తరలించడం కానీ, ఇది జరిగిన క్రమంలో ఇప్పుడు సాధారణంగా ఏంటి అంటే అది జరిగిందా లేదా, ఇప్పుడు డబ్బు పంపించగానే నిజంగా నమ్మకస్తులను పెడతారు, ఎంత నమ్మకస్తులు పెట్టినా ఆధారాలు ఏంటి అని చెప్పేసి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు చేసిన పనులు ఇప్పుడు ఆ డబ్బుల కట్టలు ఉదాహరణకి హైదరాబాద్ నుంచి తాడేపల్లి వచ్చాయి. తాడేపల్లి వచ్చినప్పుడు తాడేపల్లిలో డబ్బులు వచ్చిన దాన్ని వీడియో చిత్రీకరించి ఆ వీడియోల్ని సదరు ఎవరికైతే వీళ్ళు రిపోర్ట్ చేయాలనుకుంటున్నారో ఆ రిపోర్టెడ్కి ఈ <clears throat> వీడియోని అక్కడ పంపించటం, వాట్సాప్ ద్వారా కావచ్చు లేదా ఇంకా ఏదైనా యాప్ ద్వారా కావచ్చు. పంపించిన తర్వాత ఓకే రైట్ మనీ రీచ్డ్ అని చెప్పేసి వీళ్ళు అనుకోవడం కానీ, సో ఇదంతా వీడియోల రూపంలో జరిగింది. ఆ వీడియోలు ఏం చేశారు, తదుపరి మొత్తం డిలీట్ చేయడం కానీ ఇదంతా కూడా జరిగింది. అయితే Raj Kasireddy ఏం చేశాడు, ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మారిపోతుంది అని చెప్పేసి ఆ ఎన్నికల ఫలితాలు వచ్చినాయో ఇమీడియట్గా వాళ్ళందరి దగ్గర నుంచి ఫోన్లు రప్పించేసుకొని వాటన్నిటిని కూడా అంటే రికవరీ చేసుకొని వాటిని తీసేసి ఆ తర్వాత ఆ ప్లేసులో కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉన్న ఫోన్లు కొనుక్కోండి అని ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున కేటాయించి మరి ఆ ప్రకారంగా చేశారు. సో ఇప్పుడు ఆ తీసేసుకున్న రికవరీ చేసుకున్న ఫోన్లో అది క్రాష్ చేశారా, ఏం చేశారా, మొత్తం డిలీట్ చేసేసి ఇదంతా చేశారు. అయితే అధునాతనమైన టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే సెల్ ఫోన్ రికవరీ వీళ్ళు సిట్ అధికారులు తీసుకున్న తర్వాత అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించి ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించి ఆ డేటాని రికవరీ చేసే ప్రక్రియలో భాగంగా మొత్తం చేయడం జరిగింది. తీస్తే ఆ వీడియోలు కూడా రికవర్ అయినాయండి. సో ఆ వీడియోస్లో ఏమేమి ఉన్నాయి అని అంటే, ఇదిగో మనీ ఎప్పుడు తరలించారు, ఏ విధంగా వచ్చినాయి, ఎవరు ఉన్నారు అక్కడ, అది మొత్తం వీడియోల రూపంలో వీళ్ళే తీశారు కదా. ఎందుకు తీశారు? వీళ్ళ పైన ఎవరెవరు ఉంటారో వాళ్ళకి పంపించాలి కదా. ఇదిగోండి డబ్బులు వచ్చేసినాయి అని చెప్పేసి అంటే ఓకే మనీ ఇక మనం ఇబ్బంది లేదు, మనం రేపు ఎన్నికల్లో డబ్బులు యూజ్ చేసుకోవచ్చు, ఇది వాళ్ళకి ఎంత పంపిండి వీళ్ళకి ఎంత పంపిండి అని చెప్పేసి అంటారు. సో ఈ విధంగా ఈ టెక్నాలజీ అనేది వీళ్ళని పట్టించి వేసిందా? సో ఇప్పుడు వీడియోలు దొరికినాయి. ఈ వీడియోలు దొరికినప్పుడు ఏం చేయబోతారు? ఎందుకంటే ఇక్కడ సిట్ అధికారులు పక్కా పకడ్బందీగా విచారణ చేపడతాం కానీ సాక్ష్యాధారాలని సేకరించడంలో కానీ చాలా గట్టిగానే పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈ నెల 17వ తేదీన కోర్టులో ఛార్జ్షీట్ నమోదు చేయబోతున్నారు. సో ఛార్జ్షీట్లో నమోదు చేయబోతున్నారంటే ఖచ్చితంగా పక్కా ఎవిడెన్స్తో ఉంటే ఆ కేసు అంత పటిష్టంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎవరెవరు ప్రమేయం ఉంది, ఎవరెవరు ఉన్నారు, అసలు డబ్బులు తరలించారా లేదా, ఇప్పుడు నిజంగా లిక్విడ్ క్యాష్ అక్కడ పట్టుకుంటే ఆ కేసులో బలం ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళ ధీమా ఏంటి అంటే క్యాష్ లేవు, ఎక్కడికక్కడ మనం డిస్ట్రిబ్యూట్ చేసేసాము, ఎటు ఎటు సెట్ చేసేసాము. సో ఇప్పుడు వీళ్ళు ఎంత చేసినా కానీ దీనిపైన శిక్ష పడే అవకాశాలు చాలా తక్కువ అని చెప్పేసి. అంతెందుకు, ఇటీవల నేను ఒక వ్యక్తిని కలిశాను, పేర్లు ఎందుకులే కానీ ఆ వ్యక్తితో ఈ చర్చకు వచ్చినప్పుడు ఆయన అన్నారనమాట, ఏముందండి వీళ్ళ దగ్గర ఇప్పుడు లిక్విడ్ క్యాష్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోలేదు కదా, సో ఈ కేసు నిలబడే ఆస్కారం కూడా లేదు అని చెప్పేసి అన్నారు. బహుశా అందుగురించినేమో సిట్ అధికారులు కొంచెం సమయం కేటాయించి 1కి 4 సార్లు అన్ని కోణాల్లో ఆలోచించి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆ వీడియోలను రికవర్ చేయడం ద్వారా ఇదిగో అప్పుడు ఒకవేళ లిక్విడ్ క్యాష్ మనకి మాన్యువల్గా కనిపించకపోయినా వీడియో రూపంలో అక్కడ దొరికిందనుకోండి, అవేవే ఏఐ ద్వారా మ్యానిపులేట్ చేసి చేసేదంటారేమో బహుశా ఆ సంగే మృతిలాగా. సో అటువంటి పరిస్థితి అయితే ఉండదు బహుశా. అది ఏఐ ద్వారా చేశారా లేదా జెన్యున్గా వీడియోనా అనేది ఆ మాత్రం తెలీదా? పోని కావాలంటే టెస్టింగ్ కోసం ల్యాబ్కు పంపించండి. ఒకవేళ నిజంగానే ఏఐ ద్వారా చేశారనుకుంటే సదరు అధికారులు బలైపోతారు కదా. సో అధికారులు అంత రిస్క్కి పాల్గొంటారంటారా? ఏది రాజకీయ ఒత్తిడిల మేరకు కావాలని ఇరికించాలి వైసీపీ నాయకులని. సో ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఘంటాపథంగా అంత బలంగా నన్ను కావాలని చేస్తున్నారు, రాజకీయ కక్షతో చేస్తున్నారు, మీ అందరి పేర్లు రాసుకున్నాను, రేపు తేలుస్తాను అని చెప్పేసి అంత గట్టిగా మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ ఆధారాలు లభించలేదు అనే ధైర్యంతోనే మాట్లాడుతున్నారా? ఇప్పుడు రికవరీ చేసిన ఆధారాలతో వీళ్ళు ఏమైనా షాకుకు గురయ్యారా?
సో ఇప్పుడు ఇదొక అంశం అయితే విజయసాయిరెడ్డి ఉన్నారు. విజయసాయిరెడ్డిని కూడా సిట్ విచారణకు రమ్మంది. సో మొన్నంటే ఆయన ఏదో చెప్పారు, నాకు కొంచెం పనులు ఉండే ముందుగానే ప్లాన్ చేసుకున్న షెడ్యూల్, మరి ఆయనకి అంత బిజీ ఏముందో నాకు తెలియదు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన రాజకీయాలకు సంబంధించిన వ్యవహారంలో అంత పెద్ద యాక్టివ్గా లేరు, రాజకీయాలకు దూరం అన్నారు. మరి అటువంటి ఆయన ఇప్పుడు ఇంకా అంత బిజీగా ఎందుకున్నారో తెలియదు. ఒకవేళ ఈలోపు ఏదైనా చేయడానికి ఆస్కారాలు ఉన్నాయా అంటే ఇటీవల కొన్ని సోషల్ మీడియాలో వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. మరలా విజయసాయిరెడ్డి వైసీపీలోకి రీఎంట్రీ అని, లేదా జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు లోపాయకార ఒప్పందంతోనే ఇంకా జరుగుతూ ఉన్నాయని, ఢిల్లీలో మొత్తం మనం మ్యానిపులేట్ చేయాలి అని చెప్పేసి అన్నారు. ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆయన ఇప్పుడు విచారణకు వస్తే ఏం చెప్పబోతున్నారు? ఖచ్చితంగా ఈ వీడియోలు కూడా చూపిస్తారు, ఇది నిజమేనా, ఇది ఎవరెవరు చేశారు, ఏంటి అని చెప్పేసి. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో విజయసాయిరెడ్డి ఎప్పుడైతే నోరు విప్పాడో అక్కడ నుంచే మొదలైంది కదా ఈ Raj Kasireddy అనే పేరు కావచ్చు. ఇక దాని తర్వాత ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఒకరి తర్వాత ఒకరు, సజ్జల భార్గవ రెడ్డి, సారీ సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇలా ఒకరి పేర్లు ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత మొత్తం దొరికారు. సో ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది? ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో దాదాపుగా వైసీపీ బుక్ అయిపోయిందని అనుకోవాలా? సో ఒకవేళ ఇది గనక ప్రూవ్ అయితే ఏంటి భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఇక శూన్యంగానే భావించాలా వైసీపీకి? ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా? ఎందుకంటే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే తాడేపల్లిలో ఆయనకి కొన్ని వందల మీటర్ల డిస్టెన్స్ కూడా ఉండదు ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అనాలా, ప్యాలెస్ అనాలా, వాటెవర్ ఏమనుకుంటే అది ఆయన ఇంటికి. సో అంత దగ్గరకి ఎందుకు పెట్టుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఇక ఎవరు టచ్ చేయలేరు. సో ఏ వాహనం వచ్చినా కంటైనర్లు రావచ్చు, లేకపోతే ఇంకా ఏ వెహికల్ అయినా రావచ్చు, అందులో డబ్బులు రవాణా చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అందులో ఒక పేరెన్నిక నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఇక పోలీసులు చెక్ చేయడానికి కూడా ధైర్యం చాలదు. సో అందుగురించే అంత భరోసాగా ఈ రకంగా చేసుకున్నారని చెప్పేసి అనుకోవాలా? సో ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, విజయసాయిరెడ్డి, మరి ఈ Raj Kasireddy, వీళ్ళందరి పేర్లు కూడా ఖచ్చితంగా అందులో ఉండబోతున్నాయా? మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన ఎక్యూజ్డ్గా భావిస్తారా లేకపోతే విట్నెస్గా తీసుకుంటారా? ఎందుకంటే ఆయన అప్రూవర్గా మారితే విట్నెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఆయన అప్రూవర్గా మారే అవకాశాలు ఉన్నాయంటే డౌటే. ఎందుకంటే ఎంతైనా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయనకి ఆ ప్రేమ అనేది పోకుండా ఉంటుందా? ఉంటుంది, ఖచ్చితంగా ఆ ప్రేమ అనేది ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి ఎట్టి పరిస్థితుల్లో చాలా కీలకంగా ఉండబోతున్నారు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఆ వీడియోలు కూడా లభించినాయి. ఇంకా ఏమైనా సాక్ష్యాధారాలు దొరుకుతాయి ఇంకా బలంగా? ఇటీవల మరొక ఐఏఎస్ అధికారిని కూడా అదుపులోకి తీసుకున్నారు, ఆయన కూడా విచారణ చేపట్టారు. సో ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది బలైపోయారో చూడండి. సాదాసీదా వ్యవహారం కాదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇంకా 100 కోట్లే అని చెప్పేసి అప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ ఓడిపోయి ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం టచ్ చేయలేకపోతున్నారు. సరే, దానికి ఏంటా మరి ఒకవేళ నిజంగానే అరెస్ట్ చేస్తే సరైన సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోతే అప్పుడు కోర్టు అక్షంతలు వేస్తుంది కదా, అప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, సో ఇదంతా హంబక్కే, ఏం జరగలేదు అని చెప్పేసి అయితే అనుకునే ప్రమాదం ఉంటుందేమో అని చెప్పేసి వీళ్ళు తొందరపాటు చర్యలకు పాల్పడకుండా ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. అయితే దీన్నే ఎదురుగా భావించిన వైసీపీ నాయకులు ఏమంటున్నారు, అసలు ఏమీ జరగలేదు, కావాలని చేస్తున్నారు, ఏదైనా ఉంటే అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు చక్కగా తొడలు కొడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఛాలెంజ్లు విసురుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఛాలెంజ్లు విసిరితే దానికి ఏదో టెంప్ట్ అయిపోయి వీళ్ళు ఏదో మాట్లాడాలని కాదు, అక్కడ నిజంగా ఆ సాక్ష్యాధారాలు లభించిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఛార్జ్ షీట్లు రేపు 17వ తేదీ, ఇవాళ తేదీ ఎంత 14, ఇంక 2 రోజులు ఆగితే ఆటోమేటిక్గా ఛార్జ్షీట్ నమోదు చేస్తే ఆ ఛార్జ్షీట్లో ఏమేమి వార్తలు ఉండబోతున్నాయి, ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి, ఏ రోజు ఎవరు చేశారు, ఎవరి ప్రమేయం ఎంత మేరకు ఉంది అనే అంశాలన్నీ కూడా పొందుపరుస్తారు. ఇక అప్పుడు అంతిమ లబ్ధిదారుడు ఎవరు, అంతా అయిపోయింది కానీ ఆ అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిల్చారు. సో అఫ్కోర్స్ ఎవరిని అడిగినా బ్లైండ్గా చెప్తారు, కానీ పేరు అట్లా చెప్తే కాదు కదా, ఎవిడెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ ఎవిడెన్స్ లేకుండా ఏ ప్రకారంగా అరెస్ట్ చేస్తే మాత్రం అది రాజకీయ కక్షతో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో ప్రజలు అనుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో పోయి పోయి ఇంతకాలం ఓపిక బట్టి సాక్ష్యాధారాలు సేకరిస్తున్న సమయంలో అసలైన సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా అది అంతిమ లబ్ధిదారులు వీళ్ళు అని చెప్పేసి గుడ్డిగా చెప్పలేరుగా. సో అందుకనే సిట్ అధికారులకి ఇది పెద్ద ఛాలెంజింగ్గా మారింది. ప్రధానంగా ఈ సిట్ అధికారులు ఎంత ఇదిగా విచారణ చేపడుతున్నారు అంటే, ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అన్నారు, పోలీసులు మీ గుడ్డలు ఊడదీస్తాను రేపు నేను అధికారంలోకి రాగానే, సప్త సముద్రాల అవతల ఉండ వదిలిపెట్టను అని చెప్పేసి అన్న దగ్గర నుంచి వీళ్ళు ఇంకా క్షుణ్ణంగా వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా పరిశీలించి సాక్ష్యాధారాలు గట్టిగా సేకరించాలని పట్టుదలతో వీళ్ళ యొక్క విచారణ జరుగుతూ ఉంది. సో ఎట్టకేలకు ముందు ఈ యొక్క వీడియోలు లభించిన అనేది ఆషామాషా వ్యవహారం కాదు. సరే, ఇక ముందు ముందు ఇంకెటువంటి సాక్ష్యాధారాలు సేకరిస్తారు అనేది చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లిక్కర్ స్కామ్లో మరి సంచలనంగా ఈ యొక్క వీడియోలో దొరికిపోయిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.